ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులకు జీతాలు పడడం లేదు అనేది ఒక పెద్ద డిస్కషన్ పాయింట్. టీచర్లకు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీ వరకు కూడా జీతాలు పడని పరిస్థితి ఉంది అని, మొన్నటికి మొన్న ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నా కూడా జీతాలు ఎందుకు వెయ్యలేకపోతున్నారు అనే ప్రశ్నలు, విమర్శలు అయితే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని వెంటాడుతూ ఉన్నాయి. అండ్ ఇంట్రెస్టింగ్గా యూనివర్సిటీలు, లెక్చరర్, యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళు లెక్చరర్లకు రెండు నెలలకు ఒకసారి కనుక జీతాలు ఇవ్వడం లేదు అని ఉద్యోగ సంఘాల నేతలు నిన్న మీడియా సమావేశం పెట్టి మరీ చంద్రబాబు సర్కార్ మీద విమర్శలు చేసిన తర్వాత ఓ వాళ్ళకు కూడా రెండు నెలలకు ఒకసారి కూడా జీతాలు ఇవ్వట్లేదా అని జనానికి అర్థమవుతూ ఉంది. రెండు నెలలకు ఒకసారి కానీ వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదా అని. అండ్ అదే సమయంలో ఆయన ఉద్యోగ సంఘ సచివాలయ ఉద్యోగ సంఘ నేత వెంకట్రామిరెడ్డి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇంకో మాట అన్నారు, నాకు నవంబర్ జీతాలు మొన్న పడ్డాయి ముప్పయో తేదీ అన్నారు. రెండు నెలలకు ఒకసారి జీతాలు పడుతున్నాయి అని. ఆఫ్ కోర్స్ నెట్టింట దీని మీద కూడా పంచులు పడుతూ ఉన్నాయి. అసలు జీతాలే పడని వాళ్ళతో పోలిస్తే కనీసం రెండు నెలలకు ఒకసారైనా పడుతున్నాయి, సంతోషించండి అని. అండ్ ఇంకో ఫోటో కానీ బాగా సర్క్యులేట్ అవుతూ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఒక ఉద్యోగి ఒకటో తేదీ శాలరీ క్రియేట్ అని ఒక పలక మీద రాసి ఒక ఫోటో దిగి పోస్ట్ చేసిండే ఫస్ట్ ఫస్ట్లో. పాపం ఈ ఆనిముత్యం ఎక్కడున్నారో ఇప్పుడు జీతాలు క్రియేట్ అవ్వడం లేదు అని, ఇప్పుడు క్రియేట్ అవ్వలేదు కదా, ఇటువంటి ఆనిముత్యాలు ఎక్కడున్నారు అని. ఇంట్రెస్టింగ్గా కొందరు టీచర్లు ఏమంటారు, ఏదైతే సామెత ఉంటుంది, కక్కితే కడుపులోకి బయటపడుతుంది అన్నట్టు, ఈ జీతాలు పడడం లేదు అని చెప్పి మనం ఎక్కడైనా మాట్లాడుకునే మాట్లాడుకోవాలన్నా ఒక దగ్గర ఎవరి దగ్గర చెప్పాలి అన్నా, మరి గత ప్రభుత్వం ఇవ్వలే, వీళ్ళేమో ఇస్తారు అని చెప్పి మీరే కదా ఎగేసి ఎగేసి ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేసి వీళ్ళు అధికారంలోకి రావాలని పనిచేశారు, మరి ఇప్పుడు అనుభవించండి అని చెప్పి బంధువుల దగ్గర నుంచి కూడా అంటూ ఉన్నారట ఉద్యోగస్తులని. వాళ్ళు కక్కలేక మింగలేక వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు సర్కార్ని అయితే తిట్టుకుంటూ ఉన్నారు, సర్కార్ని అయితే తిట్టుకుంటూ ఉన్నారు. మరి ఏం చేస్తారు? కానీ ఆశ్చర్యం, ఎందుకు జీతాలు పడడం లేదు అని. వేల కోట్ల అప్పులు చేస్తూ ఉన్నారు, ఇంకా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. వేల కోట్ల అప్పులు చేశారా అంటే చేశారు, కళ్ళ ముందు కనిపిస్తుంది. సంక్షేమ పథకాలు అమలు చేయలేదు కదా అంటే అవును అమలు చేయలేదు. మరి ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే మరి రేపు సంక్షేమ పథకాలు లాంటివి అమలు చేసిన తర్వాత ప్రభుత్వానికి మరిన్ని ఖర్చులు పెరిగితే, వీళ్ళ అప్పులు తెచ్చుకుంటున్నది లిమిట్ కనుక అయిపోయే పరిస్థితి వస్తే అప్పుడు ఏం చేస్తారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. అప్పుడు ఏం చేస్తారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసే రెండు సంవత్సరాలు కరోనా లాంటి మహమ్మారిని హిట్ చేయించుకొని అటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తేదీ నుంచి ఐదుకో పదికో మొత్తం మీద కొంచెం అటువంటి శాలరీస్ అయితే క్రియేట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు అప్పులు ఎక్కువే, సంక్షేమ పథకాలు లేవు, టైంకి జీతాలు వస్తలేవు. ఈ ప్రశ్నకు సమాధానం దొరక్క ఉద్యోగస్తులు కూడా నెత్తె గోక్కుంటూ ఉన్నారు. మరి ఇంకేమైనా వచ్చే నెల రాంగ రాంగ ఏమైనా వాళ్ళకి ఏమైనా టైంకి ఏమైనా జీతాలు క్రియేట్ చేస్తారేమో చూడాలి మరి.